నువ్వు బలహీనురాలు కాదు. ప్రతి శోధనపై జయము ఇవ్వబోతున్నాడు దేవుడు. స్వస్థపరచబోతున్నాడు. నీ కుటుంబములో సమాధానము ఇవ్వబోతున్నాడు. ఈ భయంకరమైన ఐహిక విచారముల నుంచి విడిపించబోతున్నాడు.
సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా ఆనాడు మధురముగా నే పొందగా. కృప వెంబడి కృప పొందగా ఆనాడు మధురముగా నే పొందగా. నాలో ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి పూజింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి పూజింతును.
సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము రెండవ లైన్ చదివి సహాయం చేయండి. ఉమ్. నీతిమంతులు ఎలా ఉంటారంట? పిల్లిలా భయపడతారని ఉంది అక్కడ. సింహం వలె ధైర్యంగా ఉంటారు. అసలు యాక్చువల్గా రాజు దగ్గర పోయి, ఏంది రాజా, నా పర్మిషన్ లేకుండా వీళ్ళంతా గూడుపుటాన్ని చేసి నీ దగ్గరకు వస్తే గుడ్డిగా ఎట్లా సైన్ చేశావని అడగొచ్చు. లేదా ఆయన అధికారి కదా, ప్రధానమంత్రి కదా. ఈ నూట ఇరవై మంది చేసిన ఈ ప్రణాళికను తనే మరొక శాసనం చేసి కొట్టి పడేయొచ్చు. కానీ అవేమి చేయకుండా ఏం చేశాడు? నేరుగా తన ఇంటికి వెళ్ళిపోయి మరి తలుపులు తెరిచి, తలుపులు వేసుకొని ప్రార్థించమన్న వచనాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవట్లే. తలుపులు తెరిచి, ఎటు తెరిచాడట? యెరూషలేము వైపుకు తలుపులు తెరిచి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు యెరూషలేము వైపుకు తలుపులు తెరిచి ప్రార్థన చేస్తున్నాడంటే, సొలొమోను మహారాజు ఒక దేవాలయాన్ని కట్టించాడు. దేవాలయాన్ని కట్టించాక ఒక మాట అంటాడు, తండ్రి ఎవరైనా చెరలోకి వెళ్ళిపోయినప్పుడు మరి అక్కడికి వెళ్ళి నిన్ను జ్ఞాపకం చేసుకొని క్షమాపణ అడిగితే ఈ మందిరం వైపు కన్నులెత్తి ఓ దేవా మమ్మల్ని విడిపించు అని గనక వాళ్ళు మొరపెట్టుకుంటే నువ్వు వారి మొర విని వారిని చెరల నుండి విడిపిస్తావు అన్న ఒక వాగ్దానం అక్కడ ఉంది. కాబట్టి ఏం చేశాడంటే ఈయన మరి యెరూషలేము సైడు ఆ కిటికీలు తెరచి ధైర్యంగా ప్రార్థన చేశారు. మెడ మీద కత్తి వేలాడుతుంది, అయినా కేర్ కూడా చేయలేదు. మరి తన ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన ఇల్లు ఏమి ఇల్లు అయిపోయిందండి? దానియేలు ఇల్లు ఒక ప్రార్థన ఇల్లు అయిపోయింది. ప్రార్థన చేయగా మరి ఏం జరిగిందో చూడండి. దేవుని దగ్గర పోయాడు. నేను శాసనం నేనే క్యాన్సిల్ చేయొచ్చు నాయన, నేను చేయను, I don't care అన్నాడు. తర్వాత రాజును అడిగి మార్పించుకోవచ్చు, ఆ పని కూడా చేయలేదు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ప్రార్థన చేస్తున్నాడు. దేవా మరి నాకే తెలియదు నాయనా, ఏం చేస్తావో నాకు తెలియదు, ఇప్పుడు నాకు పెద్ద ఆపద వచ్చింది, మరి నీవే చూసుకో అని దేవునికి మొరపెడుతూ వచ్చాడు. మరి పదవ వచనంలో చూసినట్లయితే మరి ఏమంటున్నాడంటే, రాజు ఇట్టి ఇట్టి శాసనము సంతకము చేయబడింది దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళాడు. యథాప్రకారంగా ఆనోదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆయన ఇంటికి వెళ్ళడము, ప్రార్థన చేయడము, ఈ నూట ఇరవై మంది ఊరుకుంటారా? సీసీ కెమెరాలు పెట్టే ఉంటారు కదా, సీసీ కెమెరాలు పెట్టుంటారు, నిఘా పెట్టుంటారు, వెతుకుతూనే ఉంటారు. ఖచ్చితంగా ఏ మాత్రం దొరికినా పట్టుకుపోయి రాజుకు చెప్తామని మా వాళ్ళు రెడీగా ఉన్నారు. పోనే పోయాడు, మరి మోకాళ్ళు ఉన్నాడు, ప్రార్థన చేశాడు. ఇప్పుడు నేను ఏం ఎంత వయసు అని చెప్పానండి? తొంభై ఏళ్ల వృద్ధుడు ఏం చేశాడు? మోకాళ్ళుని.
కీర్తన గ్రంథంలో నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అరవై మూడో అధ్యాయము ఒకటో వచనంలో మరి చదవగలిగిన వారు త్వరగా నాకు సపోర్ట్ చేయగలిగితే నేను త్వర త్వరగా ముందుకు వెళ్తా. కీర్తన గ్రంథము అరవై మూడో అధ్యాయము ఒకటో వచనం అక్కడ రాయబడి ఉంటుంది. దేవా నా దేవుడు నీవే,
వెదుకుదును, నిన్ను వెతుకుదును.
వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవాలని పరిశుద్ధ ఆలయమందు
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో
నేను ఎంతో ఆశతో
నీ నీ తట్టు కనిపెట్టుచున్నాను.
నీ తట్టు కనిపెడుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము చదివిస్తుంది, దేవుని మాటలు చదివిస్తున్నది. ఇక్కడ భక్తుడైన దావీదు దేవుని సన్నిధిలో ఉండి ఆయన యొక్క సన్నిధిలో అంటున్నాడు, దేవా నా దేవుడవు నీవే, దేవా నా దేవుడవు నీవే, నేను ఏకువన లేచి నీ మందిరంలోకి వెళ్ళి, నీ పరిశుద్ధమైన స్థలంలోకి వెళ్ళి, నీ ఆవరణంలో కూర్చుని నేను కనిపెడుచున్నాను, నీ సన్నిధిలో నేను కనిపెడుచున్నాను, నీ సన్నిధిలో నేను ఎదురు చూస్తున్నాను. ఏంటంటే నా యొక్క కోరిక, నా ఆశ ఏంటంటే, నా కోరిక ఏంటంటే నీ ప్రభావమును చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ బలమును అనుభవించాలి, నీ ప్రభావం నేను చూడాలి, నీ బలమును అనుభవించాలి నా కోరిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ భక్తుడైన దావీదు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. ఒక రాజు ఒక దేశాన్ని పరిపాలిస్తున్నాడు, ఒక పట్టణాన్ని పరిపాలిస్తున్నాడు. అనేక మంది సైనికులు ఉన్నారు, అనేక మంది అధిపతులు ఉన్నారు, అనేక మంది అధికారం ఉంది, సమస్త అధిపతి ఉంది, ధనం ఉంది, సంపద ఉంది. ఇంత ఉన్నా ఆయన యొక్క ఆశ ఏంటంటే నేను దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మందిరంలోకి నేను వెళ్ళాలి. ఆయన మందిరంలో నాకు ఒక ప్రభావం దొరుకుతుంది, ఆయన మందిరంలో నాకు బలం దొరుకుతుంది. ఆ బలం కోసం నేను కనిపెట్టాలి, ఆ బలం కోసం నేను ఎదురు చూడాలి. ఇంకా ఎక్కడ నాకు దొరకదు, ఆయన దగ్గరే నాకు దొరుకుతుందని దావీదు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నువ్వు దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకున్నట్లుగా, ఇదిగో నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చినావో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఉన్నతమైన రాజే, బలమైన యొక్క ధనమున్న వ్యక్తే, డబ్బున్న వ్యక్తే. ఆయన కోరిక ఏంటంటే నేను దేవుని మందిరంలోకి వెళ్ళాలి, ఏకువన దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో స్తుతించాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, దేవుని సన్నిధిలో ఎదురు చూడాలి, ఆయన దగ్గర నేను కూర్చుండాలి, ఆయన దగ్గర నేను కనిపెట్టాలి, ఆయన నాకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయనే తన ప్రభావం నాకు ఇస్తాడు, ఆయనే తన బలముతో నన్ను నింపుతాడు. నా ఆశయ్యా, నా కోరికయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సన్నిధిలో, ఆయన కాలంలో మనకి ఒక కోరిక కలిగి ఉండాలి, ఒక ఆశ కలిగి ఉండాలి. దీని ద్వారా ఈ రోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే ఆశ, కోరిక. రాజుకు ఒక కోరిక కలిగి ఉన్నాడు, దేవుని మందిరంలోకి వెళ్ళి ఆయన ప్రభావం చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.